U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Kirrak Seetha వచ్చేటప్పటికి ప్రేరణను అండ్ అదే విధంగా బేబక్కను కూడా ఇద్దరిని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రేరణను నామినేట్ చేసినప్పుడు ఆ తన ఒక కొన్ని పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. ప్రేరణను నామినేట్ చేసినప్పుడు మనం ఇక్కడ ఏదో ఆ ఎవరికి మనం అంటే సపోర్ట్ గా ఉండి, లేదంటే ఒక ఒక బ్యాక్ ఎండ్ గా ఉండి, లేదంటే ఒకరి కోసం మనం వర్క్ చేయడానికి అయితే రాలేదు ఇక్కడ బిగ్ బాస్ కి. ఎవరి గేమ్ అలా ఆడుకోవాలి, ఇక్కడ ఎవరు కూడా సుపీరియర్ కాదు, అండ్ సేమ్ టైం ఇక్కడ ఎవరి అంటే ఎవరి ఈగోలు వాళ్ళకు ఉంటాయి అని చెప్పన్నట్టు ఆ పాయింట్ లో మాట్లాడడం జరిగింది అనమాట. ఇక్కడ మెయిన్ గా సుపీరియర్ సంబంధించి ఆ టాపిక్ వచ్చింది కాబట్టి రైట్. అంటే ఈ పాయింట్లో ఏంటంటే కిరాక్ సీత చెప్పింది అయితే మాత్రం కరెక్ట్ పాయింట్. ఎందుకంటే అక్కడ ఆ వయసు రీత్యా కానీ, లేదంటే ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ రీత్యా కానీ, లేకపోతే ఏ విధంగా అయినా చూసుకున్నా కానీ ఎవరు కూడా అక్కడ ఎవరు కూడా హయ్యర్ పొజిషన్ కాదు, లోయర్ పొజిషన్ కాదు. ఇక్కడ ఎవరు కూడా వాళ్ళకంటూ అప్ అండ్ డౌన్స్ ఏవి కూడా ఇక్కడ చెప్పుకోవడానికి కానీ కానీ ఉండడానికి కానీ వీలు లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న అందరూ కూడా ఈక్వల్ అనమాట. ఆ బిగ్ బాస్ హౌస్ లో ఎంతమంది అయితే కంటెస్టెంట్లు ఉన్నారు పద్నాలుగు మంది కూడా పద్నాలుగు మంది కూడా సమానం. వారు మధ్యలో ఒక పాయింట్ కూడా చెప్పారు, జీరో బడ్జెట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇది సోనియా చెప్పింది. చాలా అంటే చాలా అంటే కొన్ని కొన్ని విషయాల్లో సోనియా గురించి మెచ్చుకోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే సోనియా అర్థం కాదు ఎవరికి కూడా, మ్యాక్సిమం అర్థం కాదు. సో ఈ పాయింట్ మాత్రం చాలా అంటే చాలా మంచి పాయింట్ చెప్పింది. మనం మనకి బడ్జెట్ అనేది లేదు, సేమ్ టైం ఏంటంటే మనకి ఫైనల్లో ఇచ్చే ఆ రివార్డ్ కానీ ఆ అవార్డు కానీ ఆ అమౌంట్ కానీ ఏది కూడా ఎవరికి చెప్పలేదు, రివీల్ చేయలేదు, అసలు ఏమీ లేదు. మనం ఏం చేసినా కానీ, ఏ గేమ్ ఆడినా కానీ, ఎట్లా ఆడినా కానీ మన మైండ్ సెట్తో ఆడుతున్నామా, లేకపోతే మన మనసుతో ఆడుతున్నామా, లేకపోతే మన స్ట్రాటజీస్ యూజ్ చేస్తున్నామా, లేకపోతే ఒకరు తొక్కేస్తున్నామా, లేదంటే మనం ఏమైనా సింపతి కార్డ్స్ లాగా, లేదా ఇట్లా ఎమోషనల్ కార్డ్స్ ఏమైనా యూజ్ చేసుకుని మనం ఆడుతున్నాం అనేది whatever it is maybe ఏది కూడా అవసరం లేదు, దేన్ని కూడా పట్టించుకునే అవసరం లేదు. ఇక్కడ మెయిన్ గా కావాల్సింది ఏంటంటే మనం ఏం చేస్తున్నాం అనేది మనం మనం మన గేమ్ అనేది మనం ఆడుకోవడమే. ఆ ఎందుకంటే మనం స్టార్ట్ అయ్యింది జీరో బడ్జెట్ నుంచి స్టార్ట్ అయ్యాము. సో మనకు బడ్జెట్ కూడా తెలియదు, ఎవరి గేమ్ అలా ఆడుకోవాలని చెప్పని ఆ తను చెప్పడం జరిగింది. ఈ పాయింట్ మాత్రం కరెక్టే, ఎందుకంటే జీరో బడ్జెట్ కాబట్టి టార్గెట్ లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఎవరికి కూడా టార్గెట్ లేదు. ఒక అంటే మిగతా సీజన్స్ తో పోల్చుకుంటే ముప్పై లక్షలు ఇస్తారా, లేకపోతే నలభై లక్షలు ఇస్తారా, యాభై లక్షలు ఇస్తారా ఫైనల్లో, లేకపోతే ఏమేమి ఇస్తారా ఇంకా అని చెప్పని ఆ థింగ్ అనేది అక్కడ లేదనమాట. సో జీరో బడ్జెట్ కాబట్టి ఎవరి టాలెంట్ని వాళ్ళు యూజ్ చేసుకుంటారు అనమాట, ఎవరి టాలెంట్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. సో అందులో ఆ పాయింట్ మాత్రం చాలా బాగా నచ్చింది. అదే పాయింట్ అయితే మాత్రం సీత చెప్పడం జరిగింది అనమాట ప్రేరణకి. రైట్, ఈ పాయింట్ అయితే మంచిదే. సో దానికి కూడా ప్రేరణ దానికి సంబంధించిన ఇష్యూకి ఏదైతే ఉందో దాన్ని డిఫెండ్ చేసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి బేబక్క. ఇక్కడ మనం ఒకసారి గమనించుకుంటే బెజవాడ బేబక్క మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఆ ఎట్లా అంటే ఒక ఒక సర్కిల్ అయిపోయింది అనమాట. ఎలా అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ మ్యాక్సిమం నామినేట్ చేసేస్తున్నారు ఆవిడ్ని. అంటే తను ఉండవసరం లేదు అన్నట్టుగా తన్ని నామినేట్ చేస్తున్నారు. ఎలిమినేషన్స్కి అయితే మాత్రం నామినేట్ చేస్తున్నారు. మరి ఎందుకు అంత ఇదిగా చేస్తున్నారు ఏంటనేది మనం చూస్తే సీత సీత పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కనుక, కిరాక్ సీత పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే, కిరాక్ సీత బేబక్క దగ్గరికి వెళ్ళి నా ఎగ్స్ ఏవైతే, నా గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో అవి నేను తీసుకుంటాను, తీసుకుని నేను ఎబ్బొజ్జి చేసుకోవడం ఏదో చేస్తాను సంథింగ్, నాకైతే ఫుడ్ అనేది నేను తినలేదు, నాకు సరిపోలేదు అన్నట్టుగా, తను కారంగా ఉంది నాకు సరిగ్గా తినలేదు అని చెప్పిన పాయింట్లో తను ఏంటంటే నేను ఇట్లా యూజ్ చేసుకుంటాను చెప్పాను అన్నప్పుడు బేబక్క ఏమందంటే లో లేదు అట్లా రెండోసారి మనం యూజ్ చేయడానికి లేదు, కిచెన్ ఒకసారి స్టార్ట్ చేసామంటే మళ్ళీ సెకండ్ టైం యూజ్ చేయడానికి లేదు, ఎందుకంటే నువ్వు అడిగావంటే మళ్ళీ నీ వెనకాల ఇంకొకరు వస్తారు ఇంకొకరు వస్తారు అలా ప్రతి ఒక్కరు వస్తారు, వచ్చి ఏంటంటే మళ్ళీ ఇది డబుల్ వర్క్ అయిపోతుంది తర్వాత ఇట్లా ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ మనం గమనించాలి, ఎందుకనంటే బేబక్క అనడానికి కూడా ఒక రీజన్ ఉంది, వ్యాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే నేను ఈ వ్యాలిడ్ రీజన్ అంటున్నా అంటే, ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ అయినప్పుడు బిగ్ బాస్ లోకి ఎంటర్ అయినప్పుడు బిగ్ బాస్ ఏంటంటే వీళ్ళకి ఎటువంటి టాస్క్లు ఇవ్వలేదు, ఎటువంటి రూల్స్ పెట్టలేదు. పెట్టని టైంలో బేబక్ ఏం చే వీళ్ళందరూ కలిసి పద్నాలుగు మంది కలిసి ఏం చేశారంటే, మనం ఒక కొన్ని డిపార్ట్మెంట్స్గా అయితే మాత్రం డివైడ్ అవుతాం, డిపార్ట్మెంట్స్గా డివైడ్ అయ్యి మనం వర్క్ అనేది షేర్ చేసుకుందాం అని చెప్పని అంటే వాళ్ళు మాట్లాడుకున్నారు. ఆ టైంలో ఏంటంటే ఆ టైం పీరియడ్లో ఏంటంటే బేబక్కకి కిచెన్కి సంబంధించి హెడ్గా అయితే మాత్రం తనను నియమించుకోవడం వీళ్ళే చేసుకున్నారు. సో వీళ్ళే పెట్టుకున్నారు అనమాట, ఆ రూల్స్ అనేవి వీళ్ళే పెట్టుకున్నారు. వీళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ రైట్స్ కానీ ఆ రూల్స్ కానీ అవన్నీ కూడా వర్తిస్తాయి ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళు పెట్టుకున్నది కాబట్టి. సో ఇప్పుడు బేబక్క ఎవరైతే ఉన్నారో కిచెన్లో ఆ తను ఏం చేయాలి ఏంటనేది మొత్తం తనే చూసుకుంది. ఏం ఫుడ్ వండాలి, ఏ కర్రీ వండాలి, రైస్ ఏం వండాలి, ఇట్లా ఈ సంబంధించినవన్నీ కూడా తనే చూసుకుంటుంది కాబట్టి. సో ఈ తను అడిగినప్పుడు ఏంటంటే తను కుదరదు, ఇట్లా నువ్వు ఒకదాన్ని అడిగావంటే నీ వెనకాల ఇంకో నలుగురు ఐదుగురు అడుగుతారు, వాళ్ళ వాళ్ళకి నేను నో అని చెప్పని చెప్పలేను, లేదంటే నేను అనవసరంగా నేను ఇది అయిపోతాను, వద్దమ్మా ఏదైనా ఉంటే తప్పేమైనా ఉంటే కనుక అది నేనే తీసుకుంటాను అన్నట్టుగా తను క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ పాయింట్ మాత్రం కరెక్టే. ఎందుకనంటే నెక్స్ట్ మన అఫ్రీది అడిగాడు వెళ్ళి, అఫ్రీది కూడా అడిగాడు నా ఎక్స్ నేను తీసుకుంటాను, నేను ఏదో చేసుకుంటాను అని చెప్పని. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఎందుకని మన మాట వినరు, ఎందుకని నేను చెప్పింది వీళ్ళు చెయ్యరు అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కంట్రోల్ చేద్దామని చెప్పని ట్రై చేస్తూ ఉంటారు అనమాట. ఓకేనా, కంట్రోల్ చేద్దామని ట్రై చేస్తుంటారు. అదే నేను అంటుంది, ఎవరు కూడా ఎవరినైనా కంట్రోల్ చేస్తున్నారంటే మరి అక్కడ ఎవరు కూడా కంట్రోల్ అవ్వద్దు. ఎందుకంటే ఎందుకు కంట్రోల్ అవ్వాలి, ఎందుకంటే నువ్వేం తక్కువ కాదు, నువ్వేం ఎక్కువ కాదు, కంట్రోల్ చేసిన వాళ్ళు ఎక్కువ కాదు, కంట్రోల్ అవుతున్న వాళ్ళు తక్కువ కాదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ గేమ్ ప్లాన్ అనేది వాళ్ళు యూజ్ చేస్తున్నప్పుడు నీ గేమ్ ప్లాన్ అనేది నువ్వు యూజ్ చేసుకోవాలి, డిఫెండ్ చేసుకోవాలి, తప్పులేదు. బేబక్కనైతే మాత్రం కార్నర్ చేశారు, నాకైతే అది క్లియర్ కట్ గా అర్థమైంది అనమాట. సో ఇక్కడ ఆ ఏ టాపిక్ ఈ టాపిక్ ఏదైతే ఉందో దీని మీద అయితే మాత్రం వాళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకున్నప్పుడు ఆ ఇక్కడ ఎవరంటే మన సీత, నువ్వు ఒకటే రోజు అంటే రూల్ పెట్టుకున్న మనం రోజుకి అంటే మార్నింగ్ ఒక కర్రీ ఈవినింగ్ ఒక కర్రీ వండుకోవాలి మనం చెప్పని ఒక రూల్ పెట్టుకున్నారు. ఈ రూల్ టైంలో ఏంటంటే నువ్వు ఒకటేసారి రెండు కర్రీస్ వండావు, ఆలు వండేసావు అండ్ సేమ్ టైం ఎగ్ కూడా వండావు, మన చికెన్ కూడా వండావు అని చెప్పని అంది. అంటే మార్నింగ్ పప్పు చేసుకున్నారంట వాళ్ళు, మీకు అందరికీ తెలిసింది ఆ పప్పు ఇష్యూ కాస్త ఎంత తప్పు తప్పుగా మారిందో, సోనీ ఎంత పెద్దగా దాన్ని చూపించిందో మనం చూసే ఉన్నాం. సో మార్నింగ్ పప్పు వండుకున్నారు, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఆలు అండ్ చికెన్ వండుకున్నారు అనమాట. నువ్వు ఎందుకని రెండు కర్రీస్ వండావు అని చెప్పని తను జడ్జ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ బేబక్క చెప్పిన రీజన్ ఏంటంటే, సరే ఇక్కడ చికెన్ తినేవారు ఉన్నారు, వెజ్ తినేవారు ఉన్నారు, నాన్ వెజ్ తినేవారు ఉన్నారు. వెజ్ తినేవారికి ఏంటంటే ఆలు తింటారు, నాన్ వెజ్ తినేవారికి చికెన్ తింటారు. అందుకని చెప్పి నేను అలా వండాను, పప్పు అనేది సరిపోలేదు కాబట్టి అట్లా నేను వండడం జరిగింది అని చెప్పని తను చెప్పినాను. రైటే, ఎందుకనంటే ఇప్పుడు నీకు పప్పు ఉంది, ఇప్పుడు నాకు చాలా ఇష్టం పప్పు ఇష్టం, నేను కొంచెం ఎక్కువ వేసుకుని తింటా, నువ్వు ఎక్కువ వేసుకుని తినకూడదు, ఇంత కప్పులో తినాలని చెప్పని అక్కడ రూల్ ఏం లేదు కదా. ఆ ఇద్దరికి సరిపడే పప్పును కూడా నేను ఒక్కనే వేసుకుని తిన్నాను అనుకో, పప్పు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వెజ్ తినేవారు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకి సఫిషియెంట్ గా వాళ్ళకి అందాలి కదా, కర్రీ అనేది అందాలి కదా. సో ఇప్పుడు చికెన్ తిన్న నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చికెన్ ఉంది కాబట్టి వాళ్ళు నాన్ వెజ్తో తినేస్తారు, అడ్జస్ట్ అయిపోతారు. వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినరు కదా, కర్రీ లేదని చెప్పని. సో ఇక్కడ మాత్రం నాకు ఆ పాయింట్ అయితే నచ్చలేదు, సీత చెప్పిన పాయింట్ అయితే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.